పోతున్నాం.
ముందుగా వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి.
స్నానం చేయకపోతున్నాం.
ఈరోజు నేను నిన్న చెప్పిన B6లో ఉన్న ఐటమ్స్ని పెట్టి కూర వండుదామని కూర వండానండి.
స్నానం
ఆ B6లో ఉన్న ఐటమ్స్ అంటే తోటకూర, కాబూలీ శనగలు, టమాటా ఇవన్నీ వాడుకున్నానండి. వాటన్నిటిలో B6 ఉంది, ఇది చూసుకుని వాడుకున్నానండి. నేను ఈ డైట్లో ప్రోటీన్ లేదండి, వాటిలో ప్రోటీన్ కోసమని ఇది పన్నీర్ తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్ వీటిలో ఎక్కువ అవుతాయి అని చెప్పి దాని మెజర్మెంట్ కోసము వెన్న తీసుకున్నానండి. జీరో కార్బోహైడ్రేట్స్ చూసుకుని అది తీసుకున్నానండి. అది కొంచెం టేస్ట్ కోసం కూడా. వేరే ఆయిల్స్లో కోకోనట్లో కూడా జీరో కార్బ్స్ ఉన్నాయి కానీ అది తోటకూర కదా, కొంచెం టేస్ట్గా ఉంటుందని వెన్న తీసుకున్నానండి. కాంబినేషన్ బాగుంటుందని. అంతేనండి. మీరు కూడా ఇట్లా చేసుకుంటారని కాదు, దీంట్లో ఇట్లా వాడుకోవచ్చు, ఈ విటమిన్స్ ఇవన్నీ చూసుకుని B6 వీటిలో ఉంది ఇట్లా వాడుకోవచ్చు అని చూపించడానికని ఇట్లా చేశానండి. అంతే అండి. టేస్ట్ చూస్తానండి. నువ్వు తినవే, తింటావా?
ఎంత
తినవు తల్లి.
ఎంత
కారం అన్నావు,
అరమరను
అనవా? ఓకే. పప్పు పెట్టినా, ఆ కూర పెట్టినా?
అక్కువ
కూర పట్టయితే
వద్దు.
పప్పు పెట్టినా, పన్నీర్ పెడతా, లేకపోతే
నాకు పన్నీర్
నువ్వు పన్నీర్ తింటావుగా, పట్టు.
వద్దు.
ఏం తింటావు మరి?
కరెక్ట్ కావాలి.
అది శనగలు, శనగ్గింజలు పెట్టు తినమ్మా, శనగ్గింజ తినవే బంగారం.
శనగ తిందో.
టమాటా.
టమాటా కాదే, అది కారమే. నువ్వు కోసిన కారం అది, టమాటా కాదు. నువ్వు పండు కోసావు కదా అది. ఇదిగో టమాటా పట్టు.
అదేంటి?
టమాటానే, నేను కారం అనుకున్నా. బాగుందా? బాగుందండి. తోటకూర కదా ఎట్లా ఉంటుందో అనుకున్నాను కానీ శనగలతో పాటు పన్నీర్ కూడా వచ్చేసరికి బాగుందండి టేస్ట్.
దీంట్లో ఇంకొకటి, నువ్వు యోగట్ ఎప్పుడైనా సరే తోటకూర శనగలు కాంబినేషన్ కలిగిందంటే నువ్వు యోగట్ కానీ పెరుగు మనం తినకూడదు కాబట్టి యోగట్ కలిపావనుకో, ఆ యోగట్లు ఇది అంచుకుంటే ఇక అమృతం, స్వర్గానికి
స్నానం చేయకపోతుంది.
అంటే అది సపరేట్ పెడితే అయిపోతుంది అంటారు.
నిచ్చినేసినట్టు. ఆ క్యాల్కులేషన్ అది పెట్టుకుంటే అయిపోయేది. రుచి బ్రహ్మాండమైన రుచి కదా.
నాకు ఐడియా రాలా.
నేను అంచుకు అది పెట్టుకుంటే సరే. నీ క్యాల్కులేషన్ కొంచెం అటు ఇటు నాకు కనీసం 2 స్పూన్లన్నా పెట్టు, దాంట్లో 2 స్పూన్లన్నా పెట్టు, అంచుకుని తింటే చాలా బాగుంటుంది అది.
ఖాళీ
పెడతాలండి కొంచెం.
ఖాళీ.
తర్వాత నేను ఒక విషయం చెప్పాలి, ఈ కూర గురించి పక్కన పెడితే ఈరోజు ఎందుకని ఈ లెంత్ తక్కువగా చేస్తానంది నాని అంటే, దీనికి మనసు నిబ్బరం నికరం ఉండదు నానికి. ఇట్లాంటి నాని లాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారని నేను అనుకుంటున్నాను. రీసెంట్గానే సావంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చిన నాని మళ్ళీ ఆ స్థితికి చేరుకునే ప్రయత్నంలో దగ్గరగా ఉంది.
ఇంటికెళ్ళి మళ్ళీ వస్తా.
ఇవాళ మార్నింగ్ నుంచి 5-6 సార్లు చెప్పింది, నా మోకాలు నా ప్రయత్నం లేకుండా జారిపోతుంది, పడిపోబోతున్నానండి, ఏం చేయాలని అడుగుతుంది.
ఇంటికెళ్ళి మళ్ళీ
నేనేం చెప్పలేదు, చెప్పను కూడా. ఈసారి పిల్లలు తీసుకెళ్ళి పిల్లల సంరక్షణ లేదని చేసుకుంటే చేసుకుంటుంది, లేకపోతే లేదు. ఈసారి ఖచ్చితంగా నిజంగానే చెప్తున్నాను, నేను ఇక పట్టించుకోను. గతంలో మన ఛానల్ని హయ్యెస్ట్గా 4.5 మిలియన్స్ మంది చూశారు. దాంట్లో నన్ను దాదాపు 2.5 మిలియన్స్ అన్న తిట్టుంటారు. ఆవిడని నువ్వు నీ ఆహారంతో చేదస్తంతో చంపేస్తున్నావు సైకోగాని. కానీ అదే చేదస్తంతో అదే సైకోయిజంతో ఆమెని బతికిచ్చి బయటికి తీసుకొచ్చి ఏడుదాకా లాక్కొచ్చాను. అంత జరిగితే కూడా మళ్ళీ వెనక్కి వెళ్తుంది. వెనక్కి వెళ్ళటంలో అదేదో అందరూ అనుకున్నట్టు దైవ నిర్ణయమో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. తన చేతులారా తన ఆరోగ్యాన్ని తను చెడగొట్టుకోవటంలో తన మొండితనం, తన చేదస్తం, తన భావదరిద్రం ఏ ఉంటాయి అన్నిటితోని చేసుకుంటుంది. ఇది నా మనసులో ఉన్న బాధ ఇది. ఎందుకంటే జీవితాంతం పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు. దీంతో పాటుగా నేను చెప్పేది ఏంటంటే, ఈ అధిక బరువు అనేది ఆడపిల్లల్లోనే ఉంటుందా, మగపిల్లల్లో కూడా ఉంటుందా? పర్సంటేజ్ ఎవరిలో ఎక్కువ ఉంది? ఒకవేళ ఆడపిల్లల్లో ఎక్కువ ఉంటే ఎందుకని ఆడపిల్లల్లోనే ఎక్కువ ఉంటుంది? కామెంట్ చేయండి. దీనికి నేను చక్కటి వివరణ ఇస్తాను. ఎందుకంటే నేను చెప్పాను, నానితో నా జీవితాన్ని మొదలుపెట్టా చెప్తానని చెప్పాను, అదే చెప్తాను. దాంట్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నాను. ఫుడ్ కానీ, సైకాలజీ కానీ, లేకపోతే అధిక బరువు, ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు నానిని ఎగ్జాంపుల్గా తీసుకుంటూ ఇవన్నీ చెప్తాను. ఎందుకు ఇంత ఒక భార్యతోని భర్త ఇంత యాగాల్సి వస్తుందా?
ఇట్రా తల్లి, ఇక్కడ కుర్చీలో కూర్చో,
ఏమి సమస్యలు లేకుండా, ఏమి కారణాలు లేకుండా, అసలు ఏమి సమస్యలు ఉన్నాయో నానిని అడిగి ఆ సమస్యలు ఉన్నాయో లేవో కూడా చెప్పిస్తాను.
ఒళ్ళో కూర్చో.
లేకుండా కూడా ఇంత దౌర్భాగ్య స్థితిని, ఇంతటి నరకాన్ని అనుభవించే అవకాశం ఉందా?
మా టమాటా తిన్నారు.
అది కూడా పిల్లలు ఇంతమంది ఉండగా ఒక భర్తకే ఇంతటి గొప్ప అవకాశాన్ని దక్కే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చెప్తాను. ముందు ఇది ఎక్కువ ఈ అధిక బరువు, ఈ సమస్యలు, ఈ రోగాలు, ఈ పర్సంటేజీ ఎక్కువ ఎవరిలో ఉన్నాయో మీరు ఒక్కసారి కామెంట్ చేయండి. నేను చక్కగా దయచేసి కామెంట్కి రిప్లై ఇస్తాను.
కాదమ్మమ్మ.
వివరణాత్మకంగాను, క్యాలిక్యులేటెడ్గాను, సైంటిఫిక్గాను ఇస్తాను. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.